పఠనాసక్తి పెంచడం గ్రంథాలయ వార్షికోత్సవాల ముఖ్య ఉద్దేశమని రెవెన్యూ డివిజనల్ అధికారి ఎం శ్రీనివాసులు తెలిపారు. చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చిత్తూరు ఆర్డీఓ పాల్గొన్నారు. జాతీయ బాలల దినోత్సవం మరియు గ్రంథాలయ వార్షికోత్సవాల సందర్భంగా కీర్తిశేషులు ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రంథాలయాలలో పోటీ పరీక్షలకు చిన్నపిల్లలకు ఉపయోగపడే విధంగా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకుని అందరూ గ్రంథాలయాలను సందర్శించి పుస్తకాలను చదువుకోవాలని తెలిపారు. గ్రంథాలయ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎస్ఎస్ శర్మ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని బ్రాంచ్ లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షల కొరకు ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి ఒక్క పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా గ్రంథాలయాలలో ఒక గంట ఉండే విధంగా చూసుకోవాలని సంబంధిత అధికారులు విద్యార్థిని విద్యార్థులతో కలిసి గాంధీ విగ్రహం కూడలి వరకు ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గ్రంథాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మరియు పూజ్యులు గౌరవనీయులు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా గౌరవంగాను సంతోషకరంగాను ఉంది. మనకు గతంలో అంటే ఈ సెల్ ఫోన్ అండ్ కంప్యూటర్, అంటే సెల్ ఫోన్ కంప్యూటర్ తప్పని కాదు, కానీ చదవడము రాయడము అనే ఒక అలవాటుని క్రమంగా ఇప్పటి నేటి విద్యార్థిని విద్యార్థులకి ఈ డిజిటల్ మాధ్యమం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ రెండు లక్షణాలు, అంటే చదవడము రాయడం అనే ఒక రెండు లక్షణాలు కూడా క్రమంగా తగ్గిపోతూ విజిబిలిటీ మాత్రమే, అంటే చూడడం ద్వారానే లెర్నింగ్, జ్ఞాన సముపార్జన చేయగలమనే ఒక అపోహతో రీడింగ్ని, బుక్స్ చదవడాన్ని, రాయడాన్ని క్రమంగా మనం ఆ అలవాటును వదిలించుకుంటున్నాము. ఏదైనా సరే మనం చేసే అలవాటు డైలీ చేయడంతోనే ఆ అలవాటు కంటిన్యూ అవుతుంది. మధ్యలో దాన్ని వదిలేయడం వలన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈరోజు ఎయిత్ క్లాసు, మా అబ్బాయి ఎయిత్ క్లాసు, నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు టెక్స్ట్ బుక్స్ని ఇంగ్లీషు, తెలుగు అనర్గళంగా చదవగలిగేవాడిని, న్యూస్ పేపర్ చదవగలిగేవాడిని. బట్ ఎయిత్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత కూడా ఫ్లూయెన్సీ, చదవడంలో ఫ్లూయెన్సీ లేదు. కానీ సెల్ ఫోన్లో చూడడము అలా అని చెప్పి నా కాలంలో నా ఏజ్లో ఉన్నటువంటి నాలెడ్జ్ కంటే కూడా ఇప్పుడున్న పిల్లలకి నాలెడ్జ్ ఉంటుంది. కానీ చదవడము రాయడంలో మాత్రము వెనకబడిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఏదైనా విషయాన్ని చూడడం ద్వారానే నేర్చుకోవచ్చు అని దానికి ఒక అలవాటు పడి అసలైన అలవాటుని మనం మానేస్తున్నాం. మనకి ఎంతో విలువైనటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చే మంచి సంపద లాంటి పుస్తకాలు లైబ్రరీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు లైబ్రరీస్ జనాలు అంత తగినంతగా రీడర్స్, పాఠకులు ఎవరు లేకపోవడం, గ్రంథాలయాలు అనేది ఒకటి ఉన్నాయని నేటి జనరేషన్స్కి అసలు అలాంటి వర్డ్ కూడా కొంతమందికి తెలియకుండా ఉన్నారు.
నా చదువుకునే high school and junior college రోజుల్లో ఎవ్రీ డే వీక్లీ కనీసం వారానికి మూడు రోజులైనా సరే ఒక హాఫ్ డే లైబ్రరీలో స్పెండ్ చేసేవాళ్ళం వీకెండ్లో. తర్వాత మాకు హాఫ్ డే మాత్రమే కాలేజ్ ఉండేది. నేను జూనియర్ కాలేజ్ చదివేటప్పుడు హాఫ్ డే ఒకే బిల్డింగ్లో ఇంటర్మీడియట్, డిగ్రీ రెండు ఉండేటివి. Half day intermediate, half day degree ఉండేది అనమాట. మిగిలిన హాఫ్ డే నేను మినిమం వారంలో మూడు రోజులు లైబ్రరీలో గడిపేవాడిని. ఈవెన్ ఈ పోస్ట్కి రావడానికి కూడా లైబ్రరీలో ఉన్నటువంటి మంచి మంచి బుక్స్, న్యూస్ పేపర్స్, తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్ లైబ్రరీ నేను కం సంపూర్ణంగా వినియోగించుకోవడం వల్లనే ఒక రకంగా నేను ఈ పోస్ట్లో ఉండడానికి కారణం. సో అలాంటి విలువైన సంపద అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మన నేటి తరం పిల్లలు సెల్ ఫోన్ ద్వారానే ఈవెన్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ కానివ్వండి, ఇంకేదైనా స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చే ఒక అసైన్మెంట్ని సెల్ ఫోన్లో చూడడము, మోడల్స్ చూడడము, దాన్ని చూసి కాపీ రైట్ చేయడము. సో అలాంటి పరిస్థితికి వెళ్ళిపోయారు. అంటే బుక్స్ చదివి దాని ద్వారా ఓన్గా అసెస్ చేసి తెలివిని ఉపయోగించి చేసే సంస్కృతికి క్రమంగా దూరం అవుతున్నారు. సో అలాంటి అలవాట్లను మానిపించి వాళ్ళకి చదివే ఒక చదవడాన్ని ఒక వ్యసనంగా, రాయడాన్ని ఒక వ్యసనంగా, లైబ్రరీలో ఉన్నటువంటి విలువైన బుక్స్ని చదవడం ద్వారా జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి సంబంధించిన లక్షణాలు అలవాటు చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా గ్రంథాలయ సంస్థ సెక్రటరీ గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ సిబ్బందికి మరొకసారి ఈ వారోత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ thank you.
ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరము కూడా నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై ఇరవయో తారీఖు దాకా జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించబడతాయి. ఇది ఈ నవంబర్ పద్నాలుగవ తారీఖున మన ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం. ఆ రోజు బాలల దినోత్సవంగా చేసుకుంటూ మన గ్రంథాలయ వారోత్సవాలను ప్రారంభించడం జరుగుతోంది. మొదటి రోజుని ర్యాలీతో గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభించి రెండో రోజు పుస్తక ఎగ్జిబిషన్ని మన గ్రంథాలయంలో ఏర్పాటు చేస్తాము. అలాగే మూడో రోజు గ్రంథ పాలకుల సదస్సు జరుగుతుంది. గ్రంథ రిటైర్డ్ అయిన గ్రంథ పాలకుల్ని వాళ్ళని పిలిచి గ్రంథాలయ ఉద్యమ ఉద్యమకాలు స్మరించుకునే కార్యక్రమం మూడో రోజు జరుగుతుంది. నాలుగో రోజుని కవి సమ్మేళనం జరుగుతుంది. ఐదో రోజుని సాహితీ సదస్సు, ఆరో రోజు మహిళా దినోత్సవం, ఇందిరాగాంధీ గారి జన్మదినం సందర్భంగా నవంబర్ నవంబర్ పంతొమ్మిదో తారీఖుని మహిళా దినోత్సవం జరుపుకుంటాము. అలాగే ఇరవయో తారీఖుని ఫైనల్ డే. ఆ వేళ మరి కాంపిటీషన్స్ అవి కూడా నిర్వహించి పిల్లలు బహుమతులు పొందిన పిల్లలందరికీ కూడా ఆ వేళ మనం ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది మన ఆర్డీఓ గారు చెప్పినట్టుగా ఈ రోజుని పిల్లల్లో పుస్తక పఠనాసక్తి తగ్గిపోతుంది. ఈ గ్రంథాలయ వారోత్సవాల ద్వారా గ్రంథాలయాలను ప్రజలకు చేరువ చేయాలనేది మా సంకల్పం. ఆ ఉద్దేశంతో ప్రతి ఏడాది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. అందుకోసం కాలేజీ పిల్లలు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడంలో స్కూల్ తర్వాత మీకున్న సమయాన్ని గ్రంథాలయంలో గడిపి విజ్ఞానవంతులు కావాలని ఆశిస్తున్నాను. Thank you.